Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. Diabetic ఇదివరకు ఒక 50 నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్నవాళ్ళు మాట్లాడుకునే మాట. కానీ ఈ రోజున 25 సంవత్సరాల నుంచి ఈ 35 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి యువకులకు కూడా టైప్ 2 డయాబెటీస్తో బాధపడుతూ ఉన్నారు. దీనికి కారణం అందరూ లైఫ్ స్టైల్ లేదా అధికంగా ఈ యొక్క కార్బోహైడ్రేట్స్ని తీసుకోవటం వల్ల లేదా ఈ యొక్క బరువు పెరగటం వల్ల అనేది అనుకుంటున్నారు. కానీ వాళ్ళ యొక్క న్యూట్రిషన్స్ లోపం వల్ల కూడా అన్న విషయం చాలామందికి తెలియదు. దాన్ని ఏ విధమైనటువంటి ఈ న్యూట్రిషన్స్ లోపం వల్ల ఈ డయాబెటిక్ అనేది వస్తుంది, ఎటువంటి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే ఈ డయాబెటిక్ నుంచి బారి నుంచి పడకుండా ఉండొచ్చు, లేదా వచ్చిన వాళ్ళు తగ్గుముఖం పట్టేటట్టుగా ఏ విధంగా ఉండొచ్చు అనే విషయాల్ని మనం ఈరోజు కె గౌతమ్ కుమార్ గారు మన స్టూడియోలో ఉన్నారు. ప్రముఖ న్యూట్రిషనిస్ట్ని తో మాట్లాడి ఈ విషయాన్ని తెలుసుకుందాం. నమస్కారం అండి గౌతమ్ కుమార్. సో యాక్చువల్గా ఈ డయాబెటిక్ అనేటటువంటిది ఈ రోజుల్లో ఈవెన్ లెస్ దాన్ 25 ఇయర్స్ పీపుల్కి కానీ 35 ఇయర్స్ పీపుల్కి కానీ వస్తుంది. ఈ డయాబెటిక్ వల్ల వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ కంటే కూడా ఇతను సైకలాజికల్గా ఆల్మోస్ట్ ఏమవుతుందంటే చదువుకునే పిల్లలు అవనివ్వండి, అప్పుడే జాబ్స్లో జాయిన్ అయిన వాళ్ళు కానీ ఈ డయాబెటిక్ అంటే అది ఒక మహమ్మారిలాగా చూస్తున్నాడు. దానివల్ల అతను అనుకున్నటువంటి గోల్స్ని రీచ్ అవ్వలేనేమో, నాకు ఇది చిన్న వయసులోనే ఈ పెద్ద ప్రాబ్లం వచ్చిందని, లేకపోతే అతని చేతిలో ఉన్నది ఏంటంటే బ్లేమ్. సో మా ఫాదర్కు ఉందో లేకపోతే మా మదర్కు ఉందో, వాళ్ళకి 60 ఏళ్ళకి వచ్చింది, నాకెందుకు 30 ఏళ్ళకి వచ్చింది అని వాళ్ళని బ్లేమ్ చేయటం, హెరిడిటీని బ్లేమ్ చేయటం, జెనెటికల్ ఇష్యూస్ అని అంటాం, ఏదో పెద్ద పెద్ద విషయాలు మాట్లాడడం. కాకపోతే ఇక్కడ చిన్న విషయాలను మర్చిపోయేది ఏంటంటే అతను ఈ యొక్క మాల్ న్యూట్రిషన్స్ ఉండటం వల్లే నాకు ఈ డయాబెటిక్ వచ్చిందన్న విషయం కానీ, లేదా నేను ఎక్కువ కార్బ్స్ తినేస్తున్నాను కాబట్టి డయాబెటిక్ వచ్చిందన్న విషయం కానీ మర్చిపోతూ ఉంటాడు. ఈ ఎపిసోడ్లో మీ ద్వారా మేము తెలుసుకోవాల్సింది, ప్రేక్షకులకు చెప్పాలనుకున్నది ఏంటంటే మాల్ న్యూట్రిషన్ అండ్ diabetes ఏ విధంగా ఈ యొక్క మాల్ న్యూట్రిషన్ డయాబెటిక్స్ని పెంచుతుంది అన్న విషయం.
Right. So see, షుగర్ వ్యాధి డయాబెటీస్లో రెండు రకాల diabetes ఉన్నాయి. ఒకటి జువెనైల్ type 1 diabetes అంటాం, type 2 diabetes. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే ఇందులో ఇన్సులిన్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వదు, కంప్లీట్గా ప్రొడ్యూస్ అవ్వదు టైప్ 1లో. టైప్ 2లో సరిగ్గా సరైన మోతాదులో ప్రొడ్యూస్ అవ్వదు, at the same point of time కావాల్సినంత ప్రొడ్యూస్ అవ్వదు, ఎంతో అంత ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది, సరిపోవట్లేదు. ఇక్కడ జీరో, ఇక్కడ సంథింగ్. ఈ type 1 diabetes అన్నది దీనివల్లనే వస్తుంది, ఇది కారణం అనేది మనం చెప్పలేకపోతున్నాం. సో అది హెరిడిటరీగా వచ్చింది అంటే దానికి కొంచెం ఒక అర్థం ఉంది. కానీ type 2 diabetes అన్నది ప్రతి ఒక్కళ్ళలో ఒక హెరిడిటరీ ఫ్యాక్టర్ అనేది ఒక చిన్న నిప్పురవలా ఉంటుంది. దానికి చుట్టూరున్న ఫ్యాక్టర్స్ ఏంటి అంటే ఆ నిప్పురవలో ఒక డీజిల్, కిరోసిన్, ఒక పెట్రోల్ వేస్తే ఎలా పెద్దదైపోతుందో
అది ఫైర్ ట్రయాంగిల్ లాగా. ఇప్పుడు ఫైరు, ఆక్సిజన్, సమ్ ఆబ్జెక్టు లేకపోతే ఫైర్ రాదు.
రాదు. అలానే ఈ life style, diet style, physical activities ఈ మూడు అలాంటివి అన్నమాట. ఎక్కడన్నా కూడా మనకి ఎక్కడైతే డిఫరెన్స్ వస్తుందో ఈ మూడు ఒక ఫ్యూయల్ లాగా యాక్ట్ చేసి ఆ హెరిడిటరీ ఫ్యాక్టర్ ఒక చిన్న నిప్పురవ్వని కాస్త పెద్ద ఫైరింగ్ చేస్తున్నాయి. సో ఇప్పుడు ఎంత బ్లేమ్ చేసుకున్నా కూడా రూట్ కాజ్ చూస్తే అది వాళ్ళ యొక్క ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, లేకపోతే సరైన ఫుడ్ స్టైల్, అదే ఫుడ్ డైటరీ హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవడము, ఆర్ ఇర్రెగ్యులర్ స్లీప్ ప్యాటర్న్స్ అనుకోవచ్చు. అండ్ ఈ మధ్య ఎక్కువ వస్తున్న ఫ్యాక్టర్ ఏంటంటే stress factor. So stress, sleep, food, physical activity ఇవన్నీ కలిపి దానికి దారితీస్తున్నాయి.
ఓకే, అంటే యాక్చువల్గా హెరిడిటీ అనేటటువంటిది వాళ్ళ ఫాదర్కి కానీ లేకపోతే వాళ్ళ తాతయ్య వాళ్ళకి కానీ ఉన్నప్పుడు అది 60 ఏళ్లలో వచ్చింది, వీళ్ళకి 25 ఏళ్లలో రావడానికి కారణం ఏంటంటే మీరు అన్నట్టు ఆ నిప్పురవ్వని ముందే ఇతను యాక్టివేట్ చేయటం.
ఎగ్జాక్ట్లీ. సో అది తెలియకుండా యాక్టివేట్ అయిపోతుంది వాళ్ళకి. సో ఆ అవేర్నెస్ తెచ్చుకునే లోపల వాళ్ళ సగం జీవితం అయిపోతుంది. సో ఆల్వేస్ ఏంటంటే ప్రివెంటివ్ హెల్త్ కేర్ అన్నది చాలా ఇంపార్టెంట్ మనకి. సో అంటే prevention is better than cure అంటాం. సో అది రాకముందరే మనం జాగ్రత్త తీసుకుంటే ఆ ఫ్యూచర్లో ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కానీ, లేకపోతే డేంజర్స్ ఆఫ్ diabetes అంటాం అనమాట, డేంజర్స్ ఆఫ్ డయాబెటీస్ని కానీ అవాయిడ్ చేసే అవకాశం మనకు ఉంటుంది. సో ఇనీషియల్గా స్టార్టింగ్ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నప్పుడే దీన్ని కనుక మనం గుర్తించగలిగితే మనం కంపల్సరీగా దాన్ని రివర్స్ కూడా చేయొచ్చు. ఈ మాల్ న్యూట్రిషన్ అంటే ఫస్ట్ మేము అబ్జర్వ్ చేసిన ఒక సింపుల్ పాయింట్ ఏంటి అంటే విటమిన్ D3 deficiency ఉన్న వాళ్ళలో కంపల్సరీ ప్రీ diabetes నుంచి diabetes వెళ్ళే రేంజెస్ వచ్చాయి.
Yeah, okay. So next point, అలానే మెగ్నీషియం లోపించింది, మ్యాజిక్ మెగ్నీషియం అని అంటారు చూడండి. ఈ మెగ్నీషియం లోపించడం వల్ల కూడా చాలామందికి ప్రీ diabetes రేంజ్లో పడ్డారు. ఎవరికైతే ఈ రెండు మేము డెవలప్ చేసి చూసామో, ఆ డెఫిషియన్సీని మనం తీసేసామో, వాళ్ళు ప్రీ diabetes నుంచి నార్మల్ అయిపోయారు. సో ఈ నార్మల్సీ రావడానికి ఒక 100 రోజులు టైం పట్టచ్చు. ఎందుకంటే విటమిన్ D3 ఇలా కళ్ళు మూసుకుని రేపు పొద్దున కల్లా డెవలప్ అవ్వదు. D3ని మనం ఎంత ఎండలోకి వెళ్ళినా, ఈ మధ్యన మనకి ఓజోన్ పొర దెబ్బతినడం వల్ల అండ్ గ్లోబల్ వార్మింగ్ వలన అల్ట్రా వైలెట్ బీ రేస్ అనేవి కరెక్ట్గా టైంకి రాకపోవడం వలన, మనం బాడీకి ఎక్స్పోజ్ చేయకపోవడం వలన విటమిన్ D3 అనేది కూడా సరిగ్గా మన బాడీలో రెడీ అవ్వట్లేదు.
సో ఇప్పుడు సప్లిమెంట్స్ రూపంలోనే మనం తీసుకుంటున్నాం.
తీసుకోవాల్సి వస్తుంది. సో తీసుకోవాలి. ఇప్పుడు ఎవరికైనా ఇబ్బంది ఉన్నప్పుడు తీసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే సప్లిమెంట్స్ తీసుకుంటే దానికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి అంటారు. సప్లిమెంట్స్కి ఎప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ రావు. అదే నేను దాని ఏంటది ఒక ఏదో సమ్ XYZ product ఉంది, దాన్ని తీసేసుకుంటే నాకు ఏదేదో మంచి మంచివి నాకు దాన్ని ఏమంటారు బాగా వెయిట్ తగ్గిపోతాను, బక్కపుల్లలా అయిపోతాను అంటే అది అంత జెన్యున్ కాదు. ఎందుకంటే 75% మన ఎఫర్ట్స్ ఉండాలి. It acts just like a catalyst అనమాట. అంటే ప్రాసెస్ని కొంచెం వేగవంతం చేస్తాయి. అలా అని చెప్పి ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో చూసుకుంటే కనుక ఏదో మెషిన్లు పెట్టించి తగ్గించడము, లేకపోతే లైపోసెక్షన్, ఈ కాస్మెటిక్ కరెక్షన్స్ అనమాట. ఇవి దీని వలన చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. కానీ న్యాచురల్గా లూజ్ అయినది అది వేరేగా ఉంటుంది దానికి. సో సప్లిమెంట్స్ ఎప్పుడైతే లోపించి అంటే డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు కంపల్సరీ సప్లిమెంట్స్ యూస్ చేసుకొని వాటిని యూటిలైజ్ చేసుకుంటే ఈ చిన్న చిన్న ఎఫెక్ట్స్ అనేది తొందరగానే వెళ్ళిపోతాయి మనకి.
ఓకే, అంటే ఈ డయాబెటిక్కి వచ్చింది అనేటప్పుడు కామన్గా చూసే ఫ్యాక్టర్ ఏం చూస్తారంటే ఇన్సులిన్. ఇమ్మీడియట్లీ ఏంటంటే because of నేను ప్రీ డయాబెటిక్లో ఉన్నాను అని అంటే ఈ ఇన్సులిన్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వట్లేదు, సఫిషియెంట్గా రావట్లేదు అనే దాని మీదకి కాన్సన్ట్రేషన్ చేస్తారు. కానీ ఈ యొక్క మెగ్నీషియం, రెండోది ఈ విటమిన్ D3 అనేది వంటిది చాలామందికి తెలియదు. సో అంటే మనం చేసే కార్యక్రమాల్లో కూడా ఈ యొక్క సైంటిఫికల్ ఎవిడెన్స్ని లేదా మనం చెప్పేటటువంటి వాళ్ళకు అర్థమయ్యే రీతిలో ఈ న్యూట్రిషనల్, ఈ రెండు న్యూట్రిషనల్కి ఆ డయాబెటిక్ యొక్క స్పార్క్కి కారణం అక్కడి నుంచి మొదలవుతుంది.
అంతే మొదలు
వీళ్ళు కనుక ఫస్ట్ డయాబెటిక్ ఉన్నవాళ్ళు ఈ రెండింటిని టెస్ట్ చేయించుకోవచ్చు అంటారా?
తెచ్చుకోవచ్చు, చేయించుకోవచ్చు. ఎస్, తెలుస్తుంది. ఇప్పుడు ఒకవేళ బార్డర్లో ఉన్నా కూడా ప్రీ diabetes వెళ్ళే రేంజెస్ ఉంటాయి కంపల్సరీ. అయితే కొంతమంది 50% విటమిన్ D3 బాగానే ఉన్నా, మెగ్నీషియం బాగానే ఉన్నా, ఇతర డెఫిషియన్సీస్ లైక్ B12 deficiencies, అలాగే జింక్, మన ఐరన్, ఇవి కూడా డెఫిషియన్సీస్ ఉండటం వలన బాడీ స్ట్రెస్కి గురవుతుంది. సో స్ట్రెస్ కూడా ఒక ఫ్యాక్టర్ కదా మరి షుగర్ రావడానికి.
షుగర్ రావడానికి
సో స్ట్రెస్ ట్రిగ్గర్ అయినప్పుడల్లా బాడీలో కార్టిసాల్ లెవెల్స్ పెరిగిపోతుంటాయి. సో కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా మనం diabetes అబ్జర్వ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో కార్టిసాల్ టెస్ట్ చేయించుకున్నా మనకు తెలుస్తుంది, అదొక హార్మోన్ కదా, స్ట్రెస్ హార్మోన్.
హార్మోన్, అవును అవును,
సో ఆ హార్మోన్ టెస్ట్ చేయించుకున్నా కూడా మనకు తెలిసిపోతుంది. అలాగే ఎంత ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది అనేది కూడా తెలుసుకోవచ్చు మనం. పొద్దున్న ప్రొడ్యూస్ అయ్యే ఫాస్టింగ్ సిరమ్ ఇన్సులిన్ కానీ, అలాగే సి పెప్టైడ్ అంటాం, ఈ రెండింటి ద్వారా అసలు బండిలో పెట్రోల్ ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. అంటే కార్లో ఫ్యూయల్ ఉంటే కానీ కార్ వెళ్ళదు.
అంతే కదా.
అలాగే ప్యాంక్రియాస్లో ఈ బీటా సెల్స్ వీటిని ప్రొడ్యూస్ చేసే సత్తా ఉందా లేదా అని మనం చెక్ చేసుకునే టెస్టులు అవి. వీటికి ఎప్పుడైతే మెగ్నీషియము, విటమిన్ D3 తోడవుతున్నాయో ఈ బీటా సెల్స్ అనేవి బాగా యాక్టివేట్ అయ్యి మళ్ళీ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసి ఆ షుగర్స్ని తగ్గించి ప్రీ diabetes స్టేజ్ నుంచి నార్మల్ స్టేజ్కి తీసుకెళ్తున్నాయి.
అంటే ఈ మెగ్నీషియం మినరల్ అనేటువంటిది it is daily requirement. Daily requirement అంటే యాక్చువల్గా ఈ మెగ్నీషియము దాన్ని మిరాకిల్ మినరల్ అనడానికి కూడా రీజన్ ఏంటంటే ఈ యొక్క మనం తీసుకునేటువంటి ఫుడ్ అబ్జార్ప్షన్ కెపాసిటీ పెంచేది కానీ, లేకపోతే మన మజిల్ రిలాక్సేషన్ కానీ, సో మెనీ ఫ్యాక్టర్స్కి ఇది యాక్చువల్గా యూజ్ అవుతూ ఉంటుంది. సో ఈ మెగ్నీషియం అనేటువంటిది RDA value ప్రకారం 800 mg are 900 mg ఉంటుంది.
800 to 900
800 to 900 mg కావాల్సి వస్తుంది. ఇది శరీరానికి ఇవాళ ఆహార రూపంలో ఇచ్చాను, లేకపోతే ఒక ఫుడ్, ఫ్రూట్స్ ఏదో తీసుకున్నాను అని, ఇది డైలీ రిక్వైర్మెంట్ కదా మరి.
ఆబ్వియస్లీ
సో దానికి ఎటువంటి ఫుడ్ తీసుకుంటే మంచిదంటారు మెగ్నీషియం డెఫిషియన్సీ రాకుండా ఉండడం?
రాకుండా ఉండాలి. జనరల్గా మీరు అబ్జర్వ్ చేస్తే వడ్లు బియ్యం ఏదైతే ఉంటుందో మన ఊర్ల నుంచి అక్కడి నుంచి బస్తాలు బస్తాలు తెప్పించుకుంటారు. ఎప్పుడైతే ఇప్పుడు ఈ బాగా పాలిష్డ్ రైస్ వచ్చేసిందో ఆ పైన లేయర్ వెళ్ళిపోవడం వల్ల దీంట్లో మెగ్నీషియం కూడా ఉంటుంది, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో బేసిక్గా రోజు తీసుకునే రైస్లో ఆ మెగ్నీషియం కూడా మనకు దొరకచ్చు. సో తీసుకునే బ్రౌన్ రైస్లో కానీ ఉండట్లేదు.
బట్ మనం తీసుకునే రైస్లో ఉండదు, ఎందుకంటే వైట్ రైస్ తింటున్నాం మనం.
సో అన్నీ తీసేస్తున్నారు, పాలిష్ చేసి పోతుంది. సో ఎక్కువ పాలిష్ చేసే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది, హెల్త్ ఎఫెక్ట్స్ పెరుగుతున్నాయి. సో ఎంత తక్కువ పాలిష్డ్, అసలు పాలిష్డ్ లేని రైస్లో ఈ మ్యాంగనీస్, మెగ్నీషియము, ఇవన్నీ సీలినియము ఇవన్నీ మంచిగా ఉంటాయి.
సిలీనియము,
సో చాలామందికి ఈ పాలిష్డ్ రైస్ ఇంతకుముందు మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఒకప్పుడు మన పూర్వీకుల దగ్గర చూస్తే ఇంత పాలిష్డ్ రైస్ తినేవారు కాదు.
దంపుడు బియ్యం అనేవాళ్ళు కదా, single polish rice.
so Single, so వచ్చిన పంటని అలానే వండుకుని, అంటే ఆఫ్కోర్స్ పైన నూకలు తీసేసి వచ్చిన రైస్ని వండుకుని తింటే బాగానే ఉండేవారు. అండ్ అలాగే ఫిజికల్ యాక్టివిటీ ఉండేది కాబట్టి ఎలాంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండేది కాదు. సో ఈ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అన్నది డయాబెటీస్కి ఇండైరెక్ట్గా కాకపోయినా కానీ డైరెక్ట్గా కాకపోయినా కానీ కంప్లీట్గా ఓవరాల్గా చూస్తే ఆ Deficiency starting point అనమాట, Starting point.
It's starting point. Starting point.
So ఇది గనక మనం కనుక్కోగలిగితే, సో ఇది చాలామంది చాలా చాలా అవును అవును ఉన్నప్పటికీ కూడా
Starting point trigger అవ్వకుండా ఉంటే అది ఒకవేళ వాళ్ళ జెనెటికల్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఫాదర్కి 60 సంవత్సరాలకు వస్తే ఇతను కూడా 60 సంవత్సరాలు రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి.
ఉన్నాయి. 60 సంవత్సరాలకు వస్తే that is సరే, ఏజ్ రీచ్ వచ్చింది, వయసు రీచ్ వచ్చింది అనుకుంటే అనుకోవచ్చు, అలా అదొక రీజన్.
ఏజ్ రీచ్ అవ్వచ్చు
బట్ తెలిసి మనం కొని తెచ్చుకుంటున్నాం వాటిని.
మాల్ న్యూట్రిషన్ వల్ల.
కుకింగ్ మెథడ్స్ దగ్గర కూడా చాలా డిఫరెన్సెస్ రావటం వలన ఆ పౌష్టికాహారాలన్నీ పోయి ఈ 100 రూపాయలు ఖర్చు పెట్టి నేను ఆర్గానిక్ ఫుడ్ తీసుకున్నా, అదే చేత్తో ఇంకో చేత్తో ఇంకో 100 రూపాయలు పెట్టి టాబ్లెట్లు ఇన్సులిన్ తీసుకుంటున్నారు. సో ఈ దీని మధ్యన మనం ఒక అవేర్నెస్ కనుక క్రియేట్ చేయగలిగితే సో ఎక్స్ట్రా 100 రూపాయలు ఖర్చు పెట్టే తగ్గుతుంది వాళ్ళకి.
So thank you so much అండి. సో ఈ చూశారు కదా, యాక్చువల్గా diabetes ఈ యొక్క స్టార్టింగ్ పాయింట్ న్యూట్రిషన్ డిఫిషియన్సీతోనే మొదలవుతుంది. ఈ ఏదైతే కనుక ఈ మిరాకిల్ మినరల్ మెగ్నీషియం, అలాగే ఈ యొక్క విటమిన్ D3, వీటి వల్ల ఐరన్, ఈ మూడిట్లకి ఈ యొక్క స్టార్టింగ్ పాయింటే ఈ డయాబెటిక్కి అని చెప్పాలి. సో కాబట్టి పూర్వకాలంలో మనం ఈ యొక్క సింగిల్ పాలిష్ రైసు తిన్నప్పుడు మనకి రోజుకు కావలసినటువంటి మెగ్నీషియం వాల్యూస్ అన్నీ కూడా శరీరానికి తగిన పాళల్లో అందేవి. ఇప్పటి రోజుల్లో మనం సింగిల్ పాలిష్ రైసు, సో సన్నబియ్యం అంటున్నాం, ఇవి తినటం వల్ల ఈ యొక్క డయాబెటిక్ని మనం కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. కాబట్టి సో ఒక్కసారి మీరు తినేటటువంటి ఆహారంలో ఈ యొక్క పోషకాలు లోపం లేకుండా ఉండేటట్టు చూడండి. ఒకవేళ మీరు టెస్ట్ చేసుకున్న తర్వాత ఏ ఫుడ్ సప్లిమెంట్స్ని కనుక తీసుకుంటే దీనికి నుంచి మాల్న్యూట్రిషన్ నుంచి బయటపడతారు అన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. Thank you so much. Me doctor Kishore Kumar from Prime9 Health.